శ్రీ సత్తెనపల్లి పట్టణం రఘురాం నగర్ కన్నా కార్యాలయం నందు నిర్వహించిన ప్రెస్ మీట్లో మాజీ మంత్రివర్యులు సత్తెనపల్లి నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి కన్నా లక్ష్మీనారాయణ గారు మాట్లాడుతూ, ఓటమికి బయపడి దాడులకు, అరాచకాలకు పాల్పడుతున్న వైసీపీ నకరికల్లు మండల తెదేపా నాయకుల మీద జరిగిన దాడిని తీవ్రంగా ఖండించిన కన్నా అంబటికి ఓటమి భయం పట్టుకుంది.
కావాలా, అభివృద్ధి కావాలా ప్రజలు తేల్చుకునే సమయం దగ్గర పడింది. దయచేసి ఓటమి భయంతో అనేక రకాలైనటువంటి ప్రలోభాలకి పెట్టాలి అనేటువంటిది వైసీపీ వాళ్ళ ప్లాను.
అందుకే ప్రతిపక్షాల మీద బురద చల్లే ప్రయత్నం.
ఆ ట్రాప్లో పడకుండా ఈ రాష్ట్రాన్ని మనం ఈ రాక్షస పాలన నుండి రక్షించుకుందాం.
అంబటి అల్లుడు ఎవరో ఎవరికి తెలియదు. అంబటి అల్లుడు వ్యాఖ్యలు పూర్తిగా ఆయన వ్యక్తిగతం. ఆ వ్యాఖ్యలతో చంద్రబాబు గారికి కాని పవన్ కళ్యాణ్ గారికి కాని ఎలాంటి సంబంధం లేదు.
రక్షించుకునే దాంట్లో ప్రజలందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.
పోస్టల్ బ్యాలెట్ ఓటర్లకు ధన్యవాదాలు తెలుపుతున్న కన్నా లక్ష్మీనారాయణ.
అలాగే
రాష్ట్రంలో రాక్షస పాలన అంతానికి ఇది మొదటి అడుగు.
ధూళిపాల సెంట్రల్ బ్యాంక్ ఉంది.
ప్రజా పాలనకు నాంది పలికిన ప్రతి పోస్టల్ బ్యాలెట్ ఓటరుకు హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈ ధూళిపాల సెంట్రల్ బ్యాంక్లో జనరల్గా లాంగ్ టర్మ్ లోన్స్ ఇస్తుంటారు, పిల్లల ఎడ్యుకేషన్ కానీ లేకపోతే ట్రాక్టర్స్ లాంగ్ టర్మ్ లోన్స్ ఇస్తుంటారు.
ఈ కార్యక్రమంలో ఉన్న రాష్ట్ర జిల్లా నియోజకవర్గ నాయకులు, జనసేన బిజెపి నాయకులు పాల్గొన్నారు. సత్తెనపల్లి పట్టణం రఘురాం నగర్ కన్నా కార్యాలయం నందు నిర్వహించిన ప్రెస్ మీట్లో మాజీ మంత్రివర్యులు సత్తెనపల్లి నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి కన్నా లక్ష్మీనారాయణ గారు మాట్లాడుతూ, ఓటమికి బయపడి దాడులకు, అరాచకాలకు పాల్పడుతున్న వైసీపీ నకరికల్లు మండల తెదేపా నాయకుల మీద జరిగిన దాడిని తీవ్రంగా ఖండించిన కన్నా అంబటికి ఓటమి భయం పట్టుకుంది.
లాంగ్ టర్మ్స్ లోన్స్ ఆపేసి ఓన్లీ అగ్రికల్చర్ లోన్స్ మాత్రమే ఇస్తా ఉన్నారు. మేము వస్తే లా రైతులకి, రైతు కుటుంబాలకి, రైతు బిడ్డలకి అవసరమైనటువంటి తక్కువ వడ్డీకి అవసరమైనటువంటి రుణాలని
అందుకే ప్రతిపక్షాల మీద బురద చల్లే ప్రయత్నం. అంబటి అల్లుడు ఎవరో ఎవరికి తెలియదు.
ధూళిపాళ్ళ బ్యాంకు పరిధిలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మేము వస్తే మీకు దీర్ఘకాలిక రుణాలు కూడా ఇస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తాం.
అంబటి అల్లుడు వ్యాఖ్యలు పూర్తిగా ఆయన వ్యక్తిగతం. ఆ వ్యాఖ్యలతో చంద్రబాబు గారికి కాని పవన్ కళ్యాణ్ గారికి కాని ఎలాంటి సంబంధం లేదు. పోస్టల్ బ్యాలెట్ ఓటర్లకు ధన్యవాదాలు తెలుపుతున్న కన్నా లక్ష్మీనారాయణ. రాష్ట్రంలో రాక్షస పాలన అంతానికి ఇది మొదటి అడుగు.
అంటే ఆయన చెప్పిన
ప్రజా పాలనకు నాంది పలికిన ప్రతి పోస్టల్ బ్యాలెట్ ఓటరుకు హృదయపూర్వక ధన్యవాదాలు.
అంటే ఇప్పుడు వాళ్ళ అల్లుడే చెప్పాడు, తన తప్పుల్ని కప్పిపుచ్చుకోవటానికి పెద్దగా మాట్లాడితే తప్పులు కవర్ అవుతాయి అనేటువంటిది ఒక భావన ఉంది అనేటువంటి మాట.
పాల్గొన్న ఈ కార్యక్రమంలో ఉన్న రాష్ట్ర జిల్లా నియోజకవర్గ నాయకులు, జనసేన బిజెపి నాయకులు పాల్గొన్నారు.
మరి సొంత అల్లుడిని మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పించారు అన్నట్టు అనేటువంటిది ప్రజలు నమ్ముతున్నారని మీరు అనుకుంటున్నారా? అసలు వీళ్ళ అల్లుడెవరో ఎవరికి తెలియదు. ఇంకా చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి ఇప్పుడు అంత టైం ఉందా? నేను ఓడిపోయి ఇంటికి వెళ్ళటానికి సిద్ధంగా ఉన్న ఆయన మీద వాళ్ళు ఏదో కుట్ర చేయాల్సినంత అంత సీన్ ఉందా? ఎటాగు ఓడిపోయి ఇంటికి వెళ్తున్నాడు అనేటువంటిది అర్థమైపోయింది.
అంటే ఎలక్షన్ ఖచ్చితంగా ఒక వారం రోజుల ముందే ఈ ఆరోపణలు చేయటం అనేది.
అది మీరు ఆయన అడగండి, ఆరోపణ చేసిన ఆయన అడగండి. నాకేం తెలుసు, ఆయన ఎవరో కూడా తెలియదు.
ప్రభుత్వ ఉద్యోగులకు అందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పోస్టల్ బ్యాలెట్ అందరూ కూడా అప్లై చేసి పోస్టల్ బ్యాలెట్ చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా సర్దుకొని మరి పూర్తి పూర్తిగా పోస్టల్ బ్యాలెట్స్ బ్యాలెట్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. వైసీపీకి ఓటమి భయం పట్టుకుంది, అర్థమైపోయింది ప్రజలు ఇంటికి పంపిస్తున్నారు అని. ఇక అరాచకాలకి అక్రమాలకి పాల్పడాలి అనేటువంటి ఒక ప్లాన్ జరుగుతున్నట్టు అర్థమవుతుంది. దాంట్లో భాగంగానే ఇవాళ మా కుంకలగుంట తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు డాక్టర్ సాయికృష్ణ గారిని కలవటానికి వస్తున్న సందర్భంలో.